హైడ్రా ఆపరేషన్ తో హైదరాబాద్ లో కబ్జాదారుల గుండెల్లో గుబులు మొదలైంది. నగరంలోని వందల చెరువులు కబ్జాకి గురయ్యాయి. మేడ్చల్ జిల్లాలోని సూరారంలో ఉన్న లింగం చెరువు కూడా కబ్జాకి గురైంది. మొత్తం 22 ఎకరాలు ఉండాల్సిన ఈ చెరువు ప్రస్తుతం 12.5 ఎకరాలకు తగ్గిపోయింది. అంటే దాదాపుగా 10 ఎకరాల చెరువు కబ్జాకి గురైపోయింది. లింగం చెరువు ప్రాంతంలో బఫర్ జోన్లో భవనాలు నిర్మించారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. లింగం చెరువు చుట్టుపక్కల ప్రాంతాల్లో కనిపిస్తున్న నిర్మాణాలు మనకి చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కొన్నిటిని కూల్చివేశారు. అయితే బఫర్ జోన్ లో ప్రధానంగా నిర్మాణాలు జరిగాయి అన్నది తాజాగా వినవస్తున్న ఆరోపణలు. లింగం చెరువుని కబ్జా కోరల నుంచి రక్షించాలి అని స్థానికులంతా కూడా కోరుతున్నారు. దీనికి సంబంధించి మా కరెస్పాండెంట్ జ్యోతి మరింత సమాచారం అందిస్తారు.
చెరువు ఆక్రమణలపై హైడ్రా ఉక్కుపాదం మోపుతోంది. అన్ని చెరువులను పరిశీలిస్తున్నటువంటి హైడ్రా ఒక్కొక్క చెరువు మీద కూడా పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టింది. ప్రస్తుతం మనం సూరారంలో ఉన్నటువంటి లింగం చెరువు దగ్గర ఉన్నాము. ఆ లింగం చెరువుకు సంబంధించినటువంటి దృశ్యాలు ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము. లింగం చెరువు పూర్తి స్థాయి విస్తీర్ణ 22.5 ఎకరాలు పైగా ఉంటుంది. కానీ ప్రస్తుతం మనం చూస్తున్నాం చాలా చిన్నగా కనిపిస్తుంది. ఇన్ఫాక్ట్ ఒక కొలను మాదిరిగా కనిపిస్తోంది. అంటే ఇప్పుడు మాత్రం 12 ఎకరాలన్నర మాత్రమే మనకు ఆ చెరువు కనిపిస్తుంది. అయితే ప్రధానంగా కూడా ఉన్నటువంటి ఈ యొక్క ఎఫ్టిఎల్ కానీ బఫర్ జోన్లన్నింటినీ కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి బిల్డింగ్స్ ఆక్రమించుకున్నాయనేది ప్రధానంగా వినిపిస్తున్నటువంటి ఆరోపణ. మరొక వైపు మల్లారెడ్డి ఇదంతా కూడా కొంత కబ్జాకి చేశాడంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది స్థానికులు ఆరోపణ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము చుట్టుపక్కల ఒక కొద్ది దూరం ప్రదేశంలో కూడా ఏదైతే అక్కడ సిమెంట్ కు సంబంధించినటువంటి కాంక్రీట్స్ మనకు కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఆ కాంక్రీట్స్ అంతా కూడా ఈ చెరువుకు సంబంధించినటువంటి బఫర్ జోన్ అనేది క్లియర్ గా కనిపిస్తుంది. అంతేకాకుండా ఇటు చుట్టుపక్కల కూడా మనం చూస్తున్నాము కొన్ని ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది లోకల్ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళ వాళ్ళ బినామీల చేత కూడా కొన్ని కన్స్ట్రక్షన్స్ చేపిస్తున్నటువంటి ఆ బిల్డింగ్ దృశ్యాలు కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. పూర్తి స్థాయిలో కూడా హైడ్రా ఫోకస్ పెట్టింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క చెరువుకి దాదాపుగా పైనుంచి వచ్చేటటువంటి బహదూరుపల్లి చెరువు కావచ్చు, సందయ్యకుంట నుంచి వచ్చేటటువంటి గొలుసుకట్టు చెరువు ఈ యొక్క లింగం చెరువు అనమాట. ఈ లింగం చెరువుతో కొద్ది దూరం పరిధిలో ఇంకొక వేరే చెరువులు, పంతుల చెరువుతో పాటుగా మరొకటి బందంకుంట చెరువు. అంటే ఈ చెరువులన్నీ కూడా ఒక కాలువ దగ్గర చేరుకుని ఆ తర్వాత ఆ ఫ్లోటింగ్ అంతా వెళ్ళిపోతూ ఉంటుంది. అయితే ఆ కాలువకు సంబంధించి గతంలో 80 ఫీట్ల వరకు ఉండేది. కానీ ఆ కాలువ కూడా పూర్తి స్థాయిలో తగ్గిపోవడం జరిగింది. దీంతో వర్షాలు పడినప్పుడల్లా కూడా ఆ ఫ్లోటింగ్ అనేది ఎక్కువయ్యి ఆ వరద నీరంతా కూడా అటు పరిధిలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలకు వెళ్ళి పూర్తి స్థాయిలో కూడా జలమయమయం అవుతున్నటువంటి పరిస్థితులు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా హైడ్రా మాత్రం ఫోకస్ పెట్టడంతో పాటు కొరడా జులిపిస్తోంది. ఎక్కడెక్కడైతే చెరువులు నాలాలు కబ్జా అయ్యాయో వాళ్ళు ఎంతటి వారైనా సరే ఉపేక్షించేది లేదంటూ కూడా చెప్తున్నారు. మొత్తంగా సూరారంలో ఉన్నటువంటి లింగం చెరువు సైతం కూడా 22 ఎకరాల్లో ఉన్నటువంటి ఆ చెరువు పూర్తి స్థాయిలో కబ్జాకి మాత్రం ఖచ్చితంగా గురైంది, కాపాడాలి అంటూ ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. తో కలిసి జ్యోతి, TV9 Hyderabad.